Hi friends, welcome to Vanta Chedham Ra channel. ఈరోజు మనం చూడబోతున్నాం నాగుల పంచమి స్పెషల్ స్వీట్ godhumala payasam. పాయసం కోసం నేను ఒక గ్లాస్ గోధుమలు తీసుకుంటున్నాను. గోధుమలన్నీ రాళ్ళు ఏం లేకుండా క్లీన్ చేసుకొని వాటర్ పోసి కడిగేసి నీళ్ళన్నీ తీసేసి కొంచెం మాత్రమే ఉంచి పక్కన పెట్టుకోవాలి. ఒక గంట 2 గంటలు అలా ఉంచితే అవి నాని పొట్టు అనేది చాలా ఈజీగా ఊడిపోతుంది. గోధుమలను మిక్సీ కాకుండా కొద్దిగా కష్టపడి ఇలా దంచుకున్నామంటే పాయసం చాలా బాగా కుదురుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మా అమ్మ కానీ అత్తమ్మ కానీ ఇలాగే దంచుకునేవాళ్ళు. నేను వాళ్ళనే ఫాలో అవుతూ అదే కంటిన్యూ చేస్తున్నాను. మొదటిసారి మా ఛానల్ని చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కొన్ని కొన్ని నీళ్లు చల్లుతూ దంచుకోవడం వల్ల కూడా పొట్టు తొందరగా చాలా బాగా ఊడిపోతుంది. మంచి మంచి రెసిపీస్, వ్రతకథలు, మంగళహారతి పాటలు ఇవన్నీ మిస్ కాకూడదు అనుకుంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పైన పొట్టంతా ఊడిపోయే వరకు దంచుకోవాలి. అలా దంచుకున్న తర్వాత వాటిని ఒక క్లాత్లోకి తీసుకోవాలి. నీళ్లు చల్లుకుంటూ దంచుకున్నాం కదా, మెత్తగా ఉంటాయి. అది ఆరిపోయిన తర్వాత దాని మీద పొట్టు అనేది ఊడిపోతుంది. ఇవి ఆరిపోయే వరకు మిగతా సగం కూడా దంచేసుకుంటాను. ఇవి బాగా డ్రై అయిపోయాయి. ఇలా ఆరిపోయిన తర్వాత చాటలోకి వేసుకొని చెరిగేసుకోవాలి. ఇలా దంచుకోవడం వల్ల గోధుమలకు పైన లేయర్ మాత్రమే ఊడిపోతుంది, ముక్కలయ్యే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మనం దంచుకుంటున్నాం కదా, ఆ దెబ్బలు అనేది ప్రతి గోధుమ గింజకు తగిలి గోధుమ గింజలు పగులుతాయి. దానివల్ల గోధుమలు మెత్తగా ఉడికి మనకు పాయసం చాలా బాగుంటుంది. గోధుమలు చెరగడం అయిపోయిన తర్వాత మళ్ళీ కాస్త నీళ్ళు చల్లుకొని మళ్ళీ దంచుకోవాలి. ఇలా 2 సార్లు దంచుకుంటేనే పైన పొట్టంతా ఊడిపోతుంది, గోధుమలు మెత్తగా ఉడుకుతాయి. దంచడం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆరబెట్టేసుకొని చెరిగేసుకోవాలి. చూడండి గోధుమలు ఎంత నీట్గా అయ్యాయో, క్లీన్గా అయ్యాయో. ఇలా ఉంటే గోధుమలు మెత్తగా ఉడికి పాయసం రుచి చాలా బాగుంటుంది. దంచి పొట్టు తీసేసుకున్న గోధుమల్లోకి ఇలా నీళ్లు పోసేసుకొని బాగా పిసకాలి. ఇంకా ఏమైనా పొట్టు మిగిలింటే అది కూడా ఊడిపోతుంది. అవి వాటర్ తీసేసి మనం కుక్కర్లో వేసుకోవాలి. గోధుమల్ని కడిగేసుకున్న తర్వాత కుక్కర్లోకి వేసుకోవాలి. ఒక గ్లాస్ గోధుమలకి 3 గ్లాసుల నీళ్లు పోసి విజిల్స్ పెట్టుకోవాలి. మిక్సీలో వేసుకున్న దానికి దంచి చేసుకున్న దానికి టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనం పప్పులు ఉడికించినప్పుడు 3 విజిల్స్కి ఉడికిపోతుంది. కానీ ఇవి గోధుమలు గట్టిగా ఉంటాయి కదా, అవి ఉడకవు. ఎక్కువ విజిల్స్ పెట్టుకోవాలి.
ఇలా నేను 8 విజిల్స్ వరకు పెట్టుకున్నాను. గోధుమలు చాలా మెత్తగా మంచిగా ఉడికాయి. అడుగు నల్లగా ఉన్న కొబ్బరిని సన్నగా ముక్కలు చేసి పెట్టుకొని అందులో వేసుకుంటున్నాను. ఇవి పాయసంకి చాలా మంచి టేస్ట్ని ఇస్తాయి. గోధుమ పాయసంలో కాజు బాదం కన్నా కొబ్బరి ముక్కలు బాగుంటాయి. కుక్కర్ మూత తీసుకోగానే కడిగేసుకుంటే బెటర్ అండి. అది ఆరిపోయిందంటే అస్సలు పోదు. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయాయో. ఇందులో నీళ్ళన్నీ అయిపోయాయి కదా. కొన్ని నీళ్ళు పోసుకొని కొబ్బరి ముక్కలు ఉడికే వరకు ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టేసి మాడిపోతుంది. పాయసం టేస్ట్ పర్ఫెక్ట్గా ఉండాలంటే ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసి కలుపుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ పెట్టుకోండి. నేను ఎప్పుడు ఏది అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఉప్పు బాగా కలిసిన తర్వాత ఒక గ్లాస్ గోధుమలకి 1.25 చక్కెర. ఇది పర్ఫెక్ట్ మెజర్మెంట్స్. స్వీట్నెస్ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా కరెక్ట్గా ఉంటుంది ఈ కొలత తీసుకుంటే. మళ్ళీ పాయసం కూడా 3 డేస్ అయినా కూడా నిలువ ఉంటుంది. ఇందులోకి పాలు ఇప్పుడే వేసుకోవద్దండి. ఒకవేళ అలా వేసుకున్నాం అనుకోండి, అది నిలువ ఉండదు, తొందరగా పాడైపోతుంది. షుగర్ పర్ఫెక్ట్ కొలతలతో వేసుకున్నామంటే ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా నిలువ ఉంటుంది. చక్కెర కరిగిన తర్వాత కొద్దిసేపే ఉడికించుకోవాలి. చాలాసేపు ఉడికించుకున్నామంటే గోధుమలు గట్టిగా అయిపోతాయి. ఇలా ఒక్క ఉడుకు ఉడికిన తర్వాత ఇలాచీ పౌడర్ హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మన గోధుమ పాయసం రెడీ అయింది. పాయసం వేడిగా ఉన్నప్పుడు పాలు పోసుకుంటే విరిగిపోతాయి. అందుకని అది కొంచెం పక్కకు తీసుకొని చల్లబడిన తర్వాత పాలు పోసుకోవాలి. పాయసం గోరువెచ్చగా ఉన్నప్పుడు పాలు వేసుకొని కలుపుకోవాలి. దాని థిక్నెస్ని బట్టి పాలు పోసుకోండి. ఈసారి మీ ఇంట్లో పాయసం నేను చెప్పిన కొలతలతో పర్ఫెక్ట్గా చేసుకోండి. పాయసం టేస్ట్ అద్దిరిపోతుంది. నాగుల పంచమి గోధుమ payasam ready. Thanks for watching.